హలో అండి, అందరికీ నమస్కారం. బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజైతే నేను ఒక చిన్న Cooking Video మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను కంప్లీట్గా సండే రోజు షూట్ చేశాను అనమాట. ఇది కూడా ఈవినింగ్ టైంలో షూట్ చేశాను. ఇక్కడ వచ్చేసి నేను ChickenCurry చేస్తున్నానండి. సండే అంటే ఇక నాన్ వెజ్ ఉంటుంది కదా, ఎక్కువ మేమైతే చికెన్ తీసుకొచ్చుకుంటాం. మ్యాక్సిమం నా వీడియోస్ అన్నీ కూడా చికెన్ వీడియోస్తోనే ఉంటాయన్నమాట సండే. ఓకే, ఇంకా మధ్య మధ్యలో కూడా తీసుకొచ్చుకుంటాము. ఇక్కడ చూడండి, నేనైతే హాఫ్ కేజీ చికెన్ తెప్పించాను. శుభ్రంగా క్లీన్ చేశాను. దాంట్లో ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి అన్నీ అయితే వేసుకుంటానన్నమాట. ఒకటే అండి, నేను ఎప్పుడైనా చికెన్ చాలా అంటే చాలా స్పైసీగా వండుతాను. అంటే తినలేనంత కాదు కానీ తినే అంతే స్పైసీగా మంచిగా ఉంటుంది. బట్ నేనేమనుకుంటున్నా అంటే అంత స్పైసీగా వండితే కొంచెం టేస్ట్ అనేది ఎప్పుడు ఒకలానే ఉంటుంది, డిఫరెంట్ టేస్ట్ అనేది ఏమి ఉండట్లేదు అని చెప్పేసి నేనైతే అన్నీ కూడా చాలా తక్కువ తక్కువ వేసాను. అంటే అల్లం పేస్ట్ మరింతే వేసాను, ఉప్పు కొంచెం వేయాల్సినంత వేసాను. కానీ ఈ కారం మసాలా ఉంది చూడండి, అది మనం తగ్గించుకొని వేసుకోవాలి అండి. కొంచెం తగ్గించుకొని వేసుకొని దాంట్లో కొంచెం పెరుగు వేసుకొని కర్రీ చేసుకుంటే అసలు చాలా బాగుంటుందండి కూర అయితే. నేను చెప్తున్నాను కదా, కొంచెం కారం కొంచెం వేసుకోవాలి, నీసు వాసన వస్తుందా అంటే రాదు. మసాలా కొంచెం వేసుకోవాలి, కారం తక్కువ వేసుకోవాలి. ఈ అల్లం పేస్ట్ ఉంది చూడండి, ఫ్రెష్ అల్లం పేస్ట్ మరింత వేసుకోవాలి. ఈ పెరుగు ఉంది చూడండి, ఒక ప్యాకెట్లో సగం వరకు వేసాను అనమాట. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకొని కలిపి పక్కన పెట్టేసుకొని వెంటనే వండుకునే లేదు, టైం ఉంటే 1 hour 2 hour half an hour అట్లా పక్కన పెట్టేసిన ఏం లేదు, మంచిగా ఉంటుందండి. ఎందుకంటే చిన్న చిన్న టిప్స్ పాటిస్తే మనకు చికెన్ తింటుంటే కొంతమంది అంటారు నోట్లో స్మెల్ వస్తుందని, స్మెల్ ఉంది చికెన్ అని. ఇట్లాంటివి రాకుండా మనం ఇట్లాంటి చిన్న చిన్న టిప్స్ అన్నమాట. కొంచెం వేయాల్సింది మంచిగా వేసుకొని తగ్గియాల్సింది కొంచెం తగ్గించుకుంటే మంచిగా వండుకుంటే బాగుంటుంది. ఆయిల్ మాత్రం తగ్గేదే లేదు, మంచిగా పోసుకోవాలి. ఇక్కడైతే ఇక నేను ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. బాగుంటుంది కూర నేను చెప్పినట్లు చేస్తే. నేను కూడా ఫస్ట్ టైం అట్లా తక్కువ వేసి వండుతున్నాను. ఇక్కడైతే నేను కడాయి పెట్టేసుకున్నాను. ఎప్పుడు దీంట్లోనే వండుతుంది అనుకోవద్దండి, ఉన్నాయి గిన్నెలు ఉన్నాయి కానీ నాకెందుకో అట్లా ఇదే కనిపిస్తుంది, ఇదే పెట్టి వండాల్సి వస్తుంది అంతే ఇంకా. ఓకే, ఇది కొంచెం కంఫర్ట్గా అనిపిస్తుంది అండి నాకు, అందుకనే ఇదే గిన్నెలో వండుతాను ఎప్పుడు. ఇక్కడైతే నేను కావాల్సినంత ఆయిల్ తీసుకున్నాను, జీలకర్ర మెంతులు వేసాను, మంచిగా ఆనియన్ పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేసుకున్నాను. ఈ ఆనియన్ పచ్చిమిర్చి కూడా ఎక్కువ వేసుకోవద్దండి, ఎందుకంటే మరి ఆనియన్ స్మెల్ వస్తూ ఉంటుంది, పచ్చిమిర్చి కారం ఉంటుంది కాబట్టి కొంచెం చూసి వేసుకోవాలి ప్రతిదీ కూడా.
చూసారు కదా, మ్యారినేట్ చేసిన చికెన్ అయితే అందులోకి వేసేసి ఒకసారి అటు ఇటు కలిపేసుకొని మూత ఫ్లేమ్లో పెట్టుకుంటే ఇక మంచిగా ఉడుకుతుందండి చికెన్ అయితే.
పెట్టుకున్నాను.
నేనేమో ఇక్కడ ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే కట్ చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి రైస్ కండి, Bagararice చేయక చాలా డేస్ అవుతుంది. Bagararice అయితే చేయాలి. ఇక కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను పక్కన. అన్నీ రెడీగా ఉండాలి అండి. ఇక నేను వంట చేయాలి అని అనుకున్నప్పుడు అన్నీ అయితే నేను ఎప్పుడో ఈవినింగ్ టైంలోనే నానబెట్టి పెట్టుకున్నాను.
బియ్యం రెడీగా ఉండాలి.
ఇది వచ్చేసి వండేటప్పుడు 6 అవుతుందండి, మరి ఎక్కువ ఏం చీకటి వల్లేదన్నమాట. ఇంకా పొద్దుగాల చేస్తే బాగుంటుంది అని చెప్పేసి నేను పెందలకాడ చేస్తున్నాను. చూడండి ఎంత మంచిగా ఉందో చూడడానికి చికెను. మనం చెప్పాను కదా కొన్ని కొన్ని పాటిస్తే బాగుంటుంది చూడడానికైనా తినడానికైనా. ఓకే, ఇక్కడైతే ఇక నేను అన్నీ కట్ చేసి పక్కన పెట్టేసాను. బగారా మిక్స్ కూడా ఉంది ఇంట్లోనే. ఇక రైస్ అయితే నానబెట్టాను. ఇక్కడ వచ్చేసి ఇక స్టార్ట్ చేయాలి అండి రైస్ కూడా. వీళ్ళు ఆడుకుంటున్నారు బాలాట బయట, నేనేమో వంట చేస్తున్నాను. ఇది వంట అయిపోయిన తర్వాత తినేస్తామండి, మాకు టైంతో పని లేదు. నైట్ అవ్వాలి నైట్ తినాలి అనేది ఏమి ఉండదు. ఆ రోజు సండే కదా, సండే రోజు జెండవందనం అండి, జనవరి 26 అనమాట. అది మార్నింగ్ ఫిష్ ఉంటే తీసుకొచ్చుకునే వాళ్ళం, కానీ జెండవందనం అని చెప్పేసి అసలు నాన్ వెజ్ ఏది లేకుండా చికెన్ కూడా లేకుండే అండి మార్నింగ్ టైంలో.
ఉండే.
ఆ రోజు ఈవినింగ్ టైంలో ఓపెన్ చేస్తారు షాప్స్ అన్నీ. ఇంకా ఉంటే తీసుకురా అని చెప్తే సరే అని చెప్పేసి ఇంకా వెతికి మరీ తీసుకొచ్చిండు అనమాట ర్యామ్స్ అయితే. ఇక నేను వంట చేస్తున్నాను. ఇక్కడ చూడండి నేనైతే ఇక రైస్ కూడా వండేస్తున్నానండి. ఈ రైస్ కర్రీ ఒకసారి అయిపోతే హ్యాపీగా తినేయొచ్చు అని చెప్పేసి. ఓకే, ఇందులో అయితే నేను ఆయిల్ తక్కువ వేసాను. కొంచెం ఆనియన్స్, బగారా మిక్స్, పచ్చిమిర్చి అన్నీ వేసేసుకొని మూత పెట్టేసాను. ఇవి మంచిగా వేగాలండి ఆయిల్లో. కర్రీలో కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తా కదా, ఇందులో అయితే కొంచెం తక్కువ వేస్తాను, రెండింటికి కవర్ అయిపోతుంది. కొంతమంది రైస్లో అల్లం పేస్ట్ వేస్తారు, కొంతమంది నేనైతే వేస్తానండి, బాగుంటుంది వేసుకుంటేనే. కొంచెం కొత్తిమీర, ఇది వచ్చేసి కర్రీలోకి వేసేద్దాం కొత్తిమీర. సరే, ఇదైతే మాడిపోకుండా మంచిగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇక రైస్ పైన ఉంటుంది కదా వాటర్, ఆ వాటర్ అయితే పోసేసాను అనమాట. సాల్ట్ వేసుకుందాం టేస్ట్ సరిపడా. కొంచెం పసుపు అయితే తాలింపులోనే వేసాను కొంచెం, ఎందుకంటే అది కలర్ కోసం, రైస్ మరీ వైట్గా కనిపించకుండా అంతే. నెక్స్ట్ వచ్చేసి కొంచెం మసాలా కూడా వేసేసుకోవాలి అండి, బాగుంటుంది. నేను వేసాను అందుకే చెప్తున్నాను. ప్రతిసారి కూడా ఖచ్చితంగా వేస్తానండి. మన వాటర్లో వేసుకున్న పర్లేదు, ఇట్లా రైస్ వేసిన తర్వాత వేసుకున్నా పర్లేదు, కానీ తాలింపులు అయితే వేసుకోవద్దు. ఓకే, ఇంకా చూసారు కదా, దీన్ని అయితే ఒకసారి కలిపేసుకుందాం. ఇది కొత్త బియ్యం, ఊరు బియ్యం అండి, అయినా సరే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో పచ్చడి వేసుకొని తిన్నా బాగుంటుంది. ఊరు బియ్యం కదా, పట్టించిన బియ్యము, అందుకనే ఇక దీంతోనే చేస్తున్నాను అనమాట రైస్.
ఓకే ఫ్రెండ్స్, చెప్పాను కదా మసాలా కొంచెం వేసుకోవాలి అని చెప్పేసి. ఇక ఇదే ఉడుకుతుంది, కానీ రైస్ మాత్రం తొందరగా ఉడుకుతుందండి. జస్ట్ ఒక 5-6 నిమిషాలలో ఉడుకుతుంది కొత్త బియ్యం. ఓకే, కర్రీ చూసేద్దాం ఒకసారి అయితే. పక్కన వాటర్ కాగుతున్నాయి. నాన్నకు ఉదయాన్నే స్నానం చేయించాను. నేనైతే చేయాలి అండి. ఈ వంట అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇంకా స్నానం అయితే చేసుకోవాలి వేడి నీళ్ళతోటి. వేడి నీళ్ళతోనే స్నానం చేస్తాను నేనైతే. ఈ చలికాలం అయిపోయేంత వరకు అంతే ఇంకా. ఓకే అండి, ఇంకా చూడండి కర్రీ అయితే ఇక ఆల్మోస్ట్ ఉడికినట్లే. కొంచెం కొత్తిమీర వేసేసి కలిపేసుకొని ఒక నిమిషం అట్లా ఉంచి స్టవ్ అయితే ఆఫ్. ఇక రైస్ అయితే ఇప్పుడే వేసాను కాబట్టి కొంచెం టైం పట్టేలాగా ఉందండి.
చేసేద్దాము.
ఓకే ఫ్రెండ్స్, అంతే ఇక సింపుల్గా నేను ఏం చేస్తాను అనేది షూట్ చేస్తానని అండి. అంటే ఇంకా వీడియో కొరకు అయితే ఏం చేయను, అలా చేయట్లేదు కాబట్టి సక్సెస్ అవ్వట్లేదేమో. కొంతమంది అయితే మంచిగా వీడియో చేయాలి కాకపోతే ఈ వంట చేయాలి, వీడియో కొరకు ఈ వంట చేయాలి అనే వాళ్ళు చాలామంది ఉంటారండి. మంచిగా వాళ్ళు అయితే సక్సెస్ అవుతున్నారు. నేను కూడా చేస్తాను. ఓకే, అట్లా చేస్తేనే మంచిగా సక్సెస్ఫుల్ అవుతున్నారండి చాలామంది. మంచిగా యూట్యూబ్లో మనీ తీసుకుంటున్నారు, సక్సెస్ అవుతున్నారు. కొత్త కొత్తగా వీడియోలు ట్రై చేస్తే మంచి రిజల్ట్ ఉంటుంది వాళ్ళకైతే. షాపింగ్ వీడియోస్ అని, Cooking వీడియోస్ అని, ఇలాంటివన్నీ కొన్ని ప్రమోషన్ వీడియోస్ ఇలాంటివన్నీ చేయడం వల్ల మంచిగా సక్సెస్ఫుల్గా వాళ్ళకి రిజల్ట్ అయితే ఉంటుంది అన్నమాట. ఓకే అండి, నేనైతే ఇక కుకింగే కానీ కొంచెం తినాలి అంటే మనకేమో మంచిగా మంచిగా చేసుకొని తినాలి అనిపిస్తుంది. తింటే ఒళ్ళు వస్తుంది కదా, body weight loss weight gain అవుతూ ఉంటాం మనం మీన్స్ నేను. అందుకని చెప్పేసి నేను ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను, చేసిందే షూట్ చేసి అప్లోడ్ చేస్తుంటాను.
ఓకే.
ఇక్కడైతే ఇక రైస్ సిమ్ ఫ్లేమ్లో పెట్టేశాను. కర్రీ కూడా ఇక ఆల్మోస్ట్ ఆల్ కుక్ అయిపోయినట్లే. చూడండి, స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. పక్కనైతే వాటర్ కాగుతున్నాయి. ఇంకా నేను కొంచెం జడ వేసుకొని స్నానం అయితే చేయాలి అండి. స్నానం చేసి వచ్చినాక భోజనాలు అయితే హ్యాపీగా చేసేస్తాం. మా నాన్న అయితే ఒకటే ఆట నాన్ స్టాప్గా ఆడుతూనే ఉంటాడండి. పడుకున్నప్పుడు మాత్రమే హ్యాపీగా నిద్రపోతాడు. ఖాళీ టైంలో ఇంకా ఓకే ఏదేదో ఆటలు ఆడుతూ ఉంటాడు. నేనైతే హ్యాపీగా స్నానం చేసుకొని వచ్చేసాను. తర్వాత భోజనాలు అయితే పెడుతున్నాను అనమాట. టైం వచ్చేసి 7 అవుతుంది, ఇంకా 7 కూడా అవ్వలేదు అనుకుంటా అప్పటికి తినేటప్పటికి. తిన్న తర్వాత వాకింగ్ చేసుకోవాలి అండి. బాగుంది రైస్ అయితే చాలా బాగుంది. ఎంత బాగుంది అంటే అసలు నేను చెప్తున్నాను, ఊరు రైస్ పట్టించిన రైస్ కదా, అది ఎట్లా వండినా సరే కూర కారం పచ్చడి ఏదైనా సరే చాలా బాగుంటుందండి అన్నంలోకి.
చూడండి నా చికెన్ ఎంత బాగుందో. ఆ రోజు నేను కొంచెం అంటే ఇక అన్నీ తక్కువ తక్కువ వేసాను కాబట్టి రెండు మస్తు సెట్ అయినాయండి, చాలా బాగున్నాయి. నాకైతే సూపర్ నచ్చింది. మా నాన్న అయితే చికెన్ అన్నం వదిలేసి చికెనే తిన్నాడు పీసెస్. మా నాన్న కూడా లివర్ అంటే చాలా ఇష్టం. ఓకే, భోజనాలు అయితే పెట్టేస్తున్నాను. ఇంకేముంది, తిన్న తర్వాత వాకింగ్ చేసుకొని వీడియోస్ చేసుకోవడం ఇంకంతే ఇంకా. ఓకే ఫ్రెండ్స్, ఇదండి నేను సండే రోజు షూట్ చేసిన వీడియో అయితే. మార్నింగ్ ఏదో ఒకటి వండుకున్నా సరే ఈవినింగ్ టైంలో అయితే ఖచ్చితంగా చికెన్ ఉండాల్సిందే. ఇంకా ఫిష్ అయితే మార్నింగ్ తెచ్చి వండుకుంటాము, చికెన్ అయితే ఈవినింగ్ టైంలో వండుతామండి. ఓకే, చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి అండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూడండి అండి, కొంచెం సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్ మీతో షేర్ చేసుకుంటాను. Okay friends, bye, thank you for watching. Next video మళ్ళీ కలుద్దాం.